తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
దెయ్యాలు వేదాలు వల్లిస్తే నిన్నటిదాకా ఇది సామెత అనుకున్నారు తెలుగు ప్రజలు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉపన్యాసం చూసిన తర్వాత దెయ్యం వేదాన్ని ఎలా వల్లిస్తుంది అనేటువంటిది క్లియర్గా చూశారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు, వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ తరపున నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేసిన అభ్యర్థులు, ఇరవై ఐదు పార్లమెంటు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేసిన అభ్యర్థులతో మీటింగ్ పెట్టుకున్నారు. నిజానికి ఆ మీటింగ్కు ఉద్దేశం ఏంది అంటే నాయకులకి ధైర్యాన్ని ఇవ్వటం, ఎందుకు ఓడిపోయామో రివ్యూ చేసుకోవటం. సహజంగా అది జరగకపోగా ఆ మీటింగ్ అంతా కూడా ఆత్మశుద్ధి పరనిందలాగా జరిగింది. అంటే తనను తను పొగుడుకోవటం, పక్కన ఉన్నటువంటి పార్టీ మీద నిందలు వేయటం అనేటువంటి జరిగిపోయింది. ఆ పార్టీ ఓడిపోయి కొన్ని రోజులు కూడా కాలేదు, కనీసం ఎందుకు ఓడిపోయామో తేల్చుకోలేని పరిస్థితిలో పడిపోయిందంటే ఇంతకన్నా బాధాకరం. ఇప్పటికీ మారకపోతే, విషయాన్ని తెలుసుకోకపోతే, ఇంకా దాని నుంచి గుణపాఠాలు తీసుకోకపోతే రేపు ఆ పార్టీ మనుగడకే ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. పైగా జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, టీడీపీకి డిపాజిట్ కూడా రాబోయే కాలంలో ఖచ్చితంగా సింగిల్ డిజిట్కి పరిమితం కావాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పారు. కానీ ఇవాళ వైసీపీ పరిస్థితి, రేపు ఎవరికి ఏ పరిస్థితి వస్తున్నది రేపు ప్రజలు చూసుకుంటారు. కానీ ఇవాళ ఏం వచ్చింది, మొన్న వచ్చిన తీర్పులో జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు కదా, అది కూడా చాలా తక్కువ మెజార్టీతో వచ్చినాయి, దాదాపు ఐదారు ఉన్నాయి కదా. అంటే సింగిల్ డిజిట్ పార్టీగా ఎవరు మారి ఉన్నారు ఇలా? Jaganmohan Reddy party Y C P party కదా. ఇంకా ఏమంటాడు, ప్రజలు మోసపోయారు అంటారు. ప్రజలేమో మేము మేలుకున్నామని ప్రజలు అనుకుంటున్నారు, కానీ మోసపోయామని మోసపోయారని జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. ప్రజలు మోసపోరే జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలు మేలుకున్నారు, ప్రజలు చైతన్యవంతులయ్యారు. ఏ ప్రజలైతే నీకు నమ్మి అధికారం ఇచ్చారో, ఏ ప్రజలైతే నమ్మి నిన్ను ఆదరించారో ఆ ప్రజల్ని మోసం చేశావు కాబట్టి ఇలా ప్రజలు నువ్వు వద్దు, మోసం చేసేవాడు మాకు అధికారంలో ఉండొద్దు అని చెప్పేసి నీకు వ్యతిరేకంగా తీర్పిచ్చారు. ఈ ఐదు సంవత్సరాలు మళ్ళా ఎప్పుడు గడిచిపోతాయి, నీ పరిపాలన ఎప్పుడు ముగిసిపోతుందా, నీకు వ్యతిరేకంగా ఎప్పుడు ఓటేద్దామని జనం వెయిట్ చేసి వెయిట్ చేసి కసిగా ఓటేసి నిన్ను ఓడించారు. వచ్చిన మెజార్టీలు చూస్తే మనకు అర్థమైపోతుంది జగన్మోహన్ రెడ్డి జనం ఎంత కసిగా ఓడించారు. హైదరాబాద్ నుంచి వచ్చిన జనాలను చూస్తే అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి ఎంతగా కసిగా ఓడించడానికి జనం సిద్ధమయ్యారు. ఈవెన్ విదేశాల నుంచి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకొని మరి, అంటే అన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని మరి, సహజంగా జనం వేలు డబ్బులు తీసుకుని ఓట్లేస్తారు, కానీ డబ్బులు ఎదురు ఖర్చు పెట్టుకొని మరి విదేశాల నుంచి వచ్చి మరీ ఓట్లేశారంటేనే జనం యొక్క కసి అర్థమవుతుంది. దీన్ని నేర్చుకోకపోతే ఎలా, దీన్ని తెలుసుకోకపోతే ఎలా? పైగా మనకున్న సమాచారం మేరకు ఆ మీటింగ్లో ఒక కీలకమైన నాయకుడు లేచి, జగన్మోహన్ రెడ్డి గారు మీ వల్లే మేము ఓడిపోయాం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు కదా, ఎమ్మెల్యేలను చూసి ఎవరు ఓట్లేరు, నా మొహం చూసే ఓట్లేస్తారని ఒక నేషనల్ మీడియా ఛానల్ ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి అన్నాడు. సో ఆ విషయాన్ని గుర్తు చేస్తూ, నీ వల్లే గెలిస్తే నీ వల్లే మేము ఓడిపోయాం, నిజానికి నీ వల్లే రెండు వేల పంతొమ్మిదిలో మేము గెలిచామని నువ్వు అనుకుంటే ఇవాళ నీ వల్లే మేము ఓడిపోయాం. నువ్వు నియోజకవర్గాల్లో తుగ్లక్ నిర్ణయాలతోటి ఇక్కడ ఎమ్మెల్యేని అక్కడ, అక్కడ ఎమ్మెల్యేని ఇంకో చోట షఫ్లింగ్ చేసావు. వాళ్ళలో ఒక్కళ్ళన్నా గెలిచారా? సో ఈ ఓటమి మొత్తం కూడా కారణం జగన్మోహన్ రెడ్డి అని ఒక ఏకగ్రీవ తీర్మానం చేద్దాం ఈ మీటింగ్లో అని చెప్పేసి అంటే పక్కన వాళ్ళు వారించారంట, ఇది నెగిటివ్ పోతుంది బయటకు అని చెప్పేసి. అంటే ఈ ఓటమికి బాధ్యత వహించాల్సింది పర్టికులర్గా జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఎవరి మాట వినకుండా, ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వకుండా, ప్రజల్ని కలవకుండా, పరదాల్లో కప్పిపెట్టుకొని అమరావతి రాజధాని కిలి చేసేసి, పరిశ్రమలు రాకుండా పారిపోయేలా చేసేసి, ఏమి ఉద్యోగాలు క్రియేట్ చేయకుండా, ఉద్యోగ క్యాలెండరే లేకుండా చేసి, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి, ప్రతిపక్షాల మీద కక్ష సాధింపులు చేసి, ఇది ఐదు సంవత్సరాల కాలంలో నడిచిన జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఇంకా ప్రజలకు నేను చేసిన మంచి గుర్తుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. నిజానికి మీరు ప్రజలకు చేసిన మంచి గుర్తుండుంటే మీకు ఈ రిజల్ట్ వచ్చి ఉండేది కాదు, ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. మీరు ప్రజలకు ఏం చేశారు పక్కన పెడితే మీ కుటుంబానికి కూడా ఏం చేశారు అనేటువంటిది షర్మిలానో విజయమ్మను అడిగితే చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ మీద ఎందుకు వ్యతిరేకత వచ్చిందో షర్మిలాని విజయమ్మని అడిగితే చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం మాట్లాడుతున్నావు? సోషల్ మీడియాలో ఎవరో మాట్లాడుతున్నారంట, దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోడ్ చేశారు. ఏం కోడ్ చేశారు? జ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, చనిపోలేదు, ఇలాంటి ఏదో వర్డ్స్ వాడారు. నాకు చెప్పడానికే బాధగా ఉంది. కానీ వాళ్ళు సోషల్ మీడియాలో కొద్దిగా మైండ్ సెట్ ఎలాగో ఉన్నో లేదో మాట్లాడుతూ ఉంటారు. అది పక్కన పెడితే తమ్మినేని సీతారాం గారు మీ స్పీకర్గా ఉన్నారు. ఇవాళ స్పీకర్ పదవి గురించి మీరు మాట్లాడుతున్నారు కాబట్టి చెప్తున్నాను. తమ్మినేని స్పీకర్ సీతారాం గారు ఆ చైర్లో కూర్చొని చంద్రనాయుడు గురించి ఏం మాట్లాడారు? ఏం మాట్లాడారు? ఆయన చావు మీద, ఆయన ఆరోగ్యం మీద తమ్మినేని సీతారాం గారు ఎలాంటి వ్యాఖ్యలు చేశారు? చెప్పుకోవడానికే బాధాకరమైన కామెంట్ చేశారు కదా. ఇవాళ దాడుల గురించి వైసీపీ కార్యకర్తల మీద ఏదో దాడులు జరిగాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు బాధపడుతున్నారు. ఏది? జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ కార్యకర్తల మీద టీడీపీ కార్యకర్తలు దాడి చేశారని చెప్తున్నారు. నేను అడుగుతున్నా, దాడులు ఎవరు కరిచారు? ఎవరు కరిచారు దాడి? ఎవరు కోడికత్తి సీన్ని బెయిల్ రాకుండా జైల్లో ఉంచారు? ఒక దళిత బిడ్డని, ఒక బీసీ బిడ్డని నా మీద రాయి వెయ్యని రాయికి శిక్ష అనుభవించేలా జైల్లో పెట్టించారని ఎవరు కుట్ర చేశారు? ఎవరు ఒక దళిత డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ ఇస్తే అతన్ని ఎమ్మెల్సీ పదవిలోనే పార్టీలో సస్పెండ్ చేయకుండా ఉంచారు? ఎవరు ఒక నీ పార్టీ తరపున గెలిచి నిన్ను వ్యతిరేకించిన పాపానికి జైల్లో పెట్టి కొట్టించి వీడియో కాల్ చేసి సంతోషపడ్డారు రఘురామకృష్ణరాజు విషయంలో? ఎవరు అమ్మాయిల మిస్సింగ్కి పాల్పడ్డారు? ఎవరు అనేక మంది అమ్మాయిల మీద అత్యాచారానికి పాల్పడేలా చేశారు? ఎవరు ప్రతిపక్ష కార్యకర్తల మీద దాడులు చేశారు? ఎన్నికల రోజు కూడా మే పదమూడో తారీఖు సామాన్య ఒక జనాన్ని, ఒక కార్యక మామూలు ఓటే ఓటేయడానికి వచ్చిన ఒక సామాన్యుణ్ణి మీ పార్టీకి సంబంధించిన తెనాలికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే చంప మీద కొట్టి జనం మీదకి విరుచుకుపడ్డాడు కదా లైన్లో రమ్మన్నందుకు. ఇంకొక ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్లకు సంబంధించిన ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే దాడి చేశాడు కదా.
తాడిపత్రిలో నీ పార్టీ తరపున ఉన్నటువంటి ఎమ్మెల్యే అతని ఇంట్లో నాటు బాంబులు దొరికాయి కదా, కత్తులు దొరికాయి కదా, కటారాలు దొరికాయి కదా. పులివర్తి నాని మీద ఉమ్మడి చిత్తూరు జిల్లాలో హత్యా ప్రయత్నం చేశారు కదా నీ పార్టీ కార్యకర్తలు, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ అనుచరులు. ఇవి కదా దాడులు అంటే. తర్వాత నీతుల గురించి, మాటల గురించి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు తిట్టిన కొడాలి నానికి మంత్రి పదవి ఇచ్చింది నువ్వు. పవన్ కళ్యాణ్ భార్య గురించి మాట్లాడిన అంబటి రాంబాబుకి మంత్రి పదవి ఇచ్చింది నువ్వు. పవన్ కళ్యాణ్ గురించి, చంద్రబాబు గురించి, నారా లోకేష్ గురించి విచ్చలవిడిగా మాట్లాడినందుకు రోజాకి మంత్రి పదవి ఇచ్చింది నువ్వు. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసింది నువ్వు. వ్యక్తిగత దూషణల గురించి ఎంకరేజ్ చేసింది నువ్వు. నువ్వు నీతులు మాట్లాడుతున్నావా? నీకు నువ్వు స్టేజ్ మీదకి ఎక్కేం మాట్లాడేవాడి? పవన్ కళ్యాణ్ మూడు పిల్లలని మాట్లాడేవాడివి. ఇవాళ నీ గురించి నువ్వు నీతులు మాట్లాడుతున్నావా? నువ్వు నీతులు మాట్లాడుతుంటే ప్రజలు వినాలా? ఏంటిది? ఇంతకన్నా బాధాకరం, ఇంతకన్నా నీచం ఇంకోటి ఉందా? ఎందుకు అంటే ఇవాళ ఎందుకు ఓడిపోయామో రివ్యూ చేసుకుంటే మొత్తం కారణం నువ్వే కనపడతావు. ఏదో బొమ్మరేలు సినిమాలో అంతా నువ్వే చేసావు నానా అని చెప్పేసి అంటారు కదా, అందుకని అందరూ ఎందుకు ఓడిపోయాము కనుక నిజంగా రివ్యూ చేసుకుంటే అంతా మీరే jagan సార్ అని అంటారనే కారణం చేత అది రాకుండా, ఆ చర్చ రాకుండా దాన్ని పక్కకు దోసే దానికోసం, ఆ చర్చ లేకుండా చేసే దానికోసం నువ్వు ఆత్మశుద్ధి పరనింద ప్రోగ్రాం ఎంచుకున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇది నీ కెరీర్కి మంచిది కాదు, నీ పార్టీకి మంచిది కాదు, నీ పార్టీని నమ్ముకున్న వాళ్ళకి మంచిది కాదు. నువ్వు పోతూ పోతూ కూడా, నువ్వు ఓడిపోతూ కూడా ఎంతమంది కుటుంబాలకు అన్యాయం చేసావు నేను చెప్పనా? నువ్వు చెప్తుంటావు కదా రెండు లక్షల ఇరవై వేల మందికి వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి చెప్తుంటావు కదా, దాంట్లో లక్ష ఇరవై వేల మందిని బలవంతంగా రాజీనామాలు చేపించావు. ఇవాళ వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంది? వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకి నెలకి ఐదు వేలు వస్తుండే, ఆ ఊరు సొంత ఊళ్ళో ఏదో కొంత గడిచిపోతుండేది. వాళ్ళ వేతనం నువ్వు పెంచలేదు పోగా ఐదు వేలు కూడా లేకుండా చేసి వాళ్ళ ఉద్యోగమే లేకుండా చేశావు. బలవంతంగా రాజీనామాలు చేపించారు మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు. మేము చెయ్యరా మొర్రు అంటే చేయకపోతే మీరుండరు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే మీకు ఉద్యోగాలు ఉండవు, మీకు భవిష్యత్తు ఉండదని బెదిరించి మరీ రాజీనామాలు చేపించారు. ఇవాళ వాళ్ళంతా టీడీపీ నాయకులు చుట్టూ తిరుగుతూ ఉన్నారు, మా ఉద్యోగాలు మళ్ళా కల్పించండి, మేము రోడ్డును పడ్డా, మా కుటుంబాలు రోడ్డును పడ్డాయి, మా జీవితాలు రోడ్డును పడ్డాయి అని చెప్పి తిరుగుతూ ఉన్నారు. నువ్వు ఓడిపోతూ ఓడిపోతూ కూడా ఇన్ని లక్షల కుటుంబాలకి అన్యాయం చేశావు, వాళ్ళ కుటుంబాన్ని ఛిద్రం చేశావు, రోడ్డును పడేశావు. వాళ్ళు సగం మంది నువ్వు పొద్దున్న లేస్తే అంటుంటావు కదా, నా ఎస్టీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటుంటావు కదా, సగం మంది వాళ్ళే. నా అక్కలు నా చెల్లెళ్ళు అంటుంటావు కదా, సగం మంది వాళ్ళే.
ఇంతమందికి అన్యాయం చేసిన నువ్వు ఇంకా అన్యాయం గురించి, దుర్మార్గం గురించి, మోసం గురించి మాట్లాడతావా? ఇంకా ప్రజలు మోసపోయావని అంటావా? నీ చేతుల్లో ప్రజలు మోసపోయారు. నువ్వు అధికారంలో వచ్చే నాటికి సెక్రటరేట్ ఉంది, హైకోర్టు ఉంది, అసెంబ్లీ ఉంది, ఇంకా పైగా చంద్రనాయుడు దాన్ని తాత్కాలికం అని చెప్పాడని చెప్పి చెప్పావు. కానీ అదే బిల్డింగ్లో నువ్వు ఐదు సంవత్సరాల పరిపాలన గడిపావు. నువ్వు అధికారంలో వచ్చినాటికి ఆంధ్రప్రదేశ్లో కంపెనీలు ఉన్నాయి, వాటిని పారిపోయేలా చేశావు. నువ్వు అధికారంలో వచ్చినాటికి ఆంధ్రప్రదేశ్లో రాజధాని ఉండి నువ్వు లేకుండా చేశావు. నువ్వు వచ్చే నాటికి అన్ని అవకాశాలు ఉన్నా అన్నీ లేకుండా చేసావు, పారదోలేసావు. నీ పరిపాలన స్టార్ట్ అయిందే ప్రజావేదిక కూల్చివేత నుంచి. అంటే కూల్చివేతతో నీ పరిపాలన మొదలుపెట్టావు. వాలంటీర్ల ఉద్యోగాలు తీసివేయడంతో, రాజీనామాలు చేపించడంతో, వాళ్ళ కుటుంబాన్ని రోడ్డును పడేయడంతో నీకు పాలన ముగించావు. ఒక బిల్డింగ్ని కూల్చివేయడంతో నీ పాలన మొదలుపెట్టావు. కొన్ని లక్షలాది మంది కుటుంబాన్ని రోడ్డును పడేయడంతో నీ పాలన ముగించావు. నీ పాలనంతా విధ్వంసం కాదా? నీ పాలనంతా అనాగరికం కాదా? మళ్ళా నువ్వు వేదాలు వల్లిస్తూ ఉంటే జనం వినాలి అంటే ఎలా జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పటికైనా చేసిన తప్పులు నువ్వు అంటుంటావు, శిశుబాలులు పాపాలు పండాయి అని చెప్పేసి నువ్వు పొద్దున్న లేస్తే మాట్లాడుతున్నావు, ఇయ్యాలు కూడా మాట్లాడావు, నేను విన్నా నా పదం. శిశుబాలుడు పాపాలు పండాయి అనే కదా నిన్ను ఓడించింది. ప్రజలు నిన్ను శిశుబాలుడిగా చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు నేను చెప్పిన నీ పాపాలే. నువ్వు అధికారం వచ్చే నాటికి నీ కుటుంబం నీతో ఉంది. నువ్వు అధికారం వచ్చే నాటికి ప్రజలు నీ చేతుల్లో ఉన్నారు. ప్రజలు నిన్ను అభిమానించారు. వాళ్ళ అభిమానాన్ని పోగొట్టుకున్నావు, కుటుంబాన్ని దూరం చేసుకున్నావు, ఆంధ్రప్రదేశ్ని ఛిద్రం చేశావు. నువ్వు ఐదు సంవత్సరాల కాలంలో చేసింది ఇది. ఐదు సంవత్సరాలకు ముందు రెండు వేల పంతొమ్మిదిలో అంతా నీ చేతుల్లో ఉంది. బ్రహ్మాండమైన మెజార్టీ, నూట యాభై ఒకటి అసెంబ్లీ స్థానాలు, ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు. ఆ రోజుకి అది చాలా పెద్ద మెజార్టీ. అంతకన్నా పెద్ద మెజార్టీ ఆంధ్రప్రదేశ్లో ఇంకొక పార్టీకి ఇంకొకసారి వస్తాను ఎవరు అనుకోలే. కానీ నువ్వు చేసిన పాపాలకి, నువ్వు చేసిన పనులకి నీ కుటుంబం నీకు కాకుండా పోయింది, నిన్ను వదిలేసింది, నిన్ను బైకాట్ చేసేసింది. నీ చెల్లి తల్లి వాళ్ళు నెట్టేశావు కాబట్టి నువ్వు, దూరం చేసావు కాబట్టి నువ్వు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిన్ను బైకాట్ చేశారు, చిత్రం చేశావు కాబట్టి నువ్వు, వాళ్ళ బతుకుల్ని ఆగం చేశావు కాబట్టి నువ్వు. అందుకని ఇక నూట యాభై ఒకటి సీట్లు ఇచ్చినటువంటి చేతులతోనే పదకొండు సీట్లకే పరిమితం చేశారు. బ్రహ్మాండమైన మెజార్టీని నూట అరవై నాలుగు సీట్లతో కూటమికి అప్పచెప్పారు. మరి దాని నుంచి నిజాలు తెలుసుకోకుండా, దాని నుంచి రివ్యూ చేసుకోకుండా, దాని నుంచి గుణపాఠాలు నేర్చుకోకుండా పైకి నువ్వేం చెప్తున్నావు? ఇంకా ఆత్మశుద్ధి పరనింద చేస్తున్నావు. జగన్మోహన్ రెడ్డి ఇంకోటి చెప్తున్నారు, కౌరవ సామ్రాజ్యం అని చెప్పి చెప్తున్నావు. కౌరవ సామ్రాజ్యం టీడీపీ వాళ్ళదంట, కూటమిదంట. కానీ కౌరవ సామ్రాజ్యం ఎవరిదో నేను చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. వాస్తవానికి రాజకీయాలతో పెద్దగా సంబంధం లేని ఒక ముఖ్యమంత్రికి, ప్రతిపక్ష నాయకుడికి భార్య అయినటువంటి భువనేశ్వరి గారి గురించి, ఒక మాజీ సీఎం కూతురు, ఒక మాజీ సీఎంకి భార్య, అంటే ఆ రోజుల్లో మాజీ సీఎం, ఇప్పుడు మళ్ళా సీఎం అయ్యారు చంద్రబాబు గారు.
ఆ ఆమెను ఉద్దేశించి టీడీపీ నుంచి గెలిచి నీ పార్టీలోకి వచ్చిన ఒక ఎమ్మెల్యే ఇష్టం వచ్చినట్టు అనాగరికంగా వల్లభనేని వంశీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే దాన్ని ఎంకరేజ్ చేసింది నువ్వు కదా, అలా మాట్లాడమని చెప్పింది నువ్వు కదా, చంద్రబాబు నాయుడు ముసలోడు అంటే మాట్లాడింది నువ్వు కదా. అంటే వయసు గురించి, మహిళల గురించి నువ్వు ఏ రకంగా మాట్లాడావు, మాట్లాడించావు? ఎవరు వయసు వాళ్ళు, ఎవరు ముసలోడు? నువ్వు వంగి కొబ్బరికాయ కొట్టగలవా? చంద్రబాబు గారు కొట్టగలరు. నువ్వు శ్రీవారి మెట్లు ఎక్కగలవా? చంద్రబాబు గారు ఎక్కగలరు. నువ్వు ఎండాకాలంలో ప్రచార యాత్ర చేస్తూ ఉంటే మధ్యలో రెస్ట్ తీసుకున్నావు, విరామం ఇచ్చావు నీ ప్రోగ్రామ్స్కి, ఒక రోజంతా రెస్ట్ తీసి విశ్రాంతి తీసుకున్నావు. కానీ చంద్రబాబు గారు అవిశ్రాంతంగా జనంలో తిరిగారు ఆ వయసులో కూడా. ఎవరు ముసలి వాళ్ళు, ఎవరు వయసు వాళ్ళు? శ్రీశ్రీ చెప్తారు, వయసు అనేది ఆలోచనని బట్టి ఉంటుంది, వయసు అనేది క్రియేటివిటీని బట్టి ఉంటుంది, వయసు అనేది చేసే పనిని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఎవరిని వయసు ఉన్నటువంటి వాళ్ళు అనాలి, ఎవరిని ముసలివాడు అనాలి? చంద్రబాబు నాయుడు ఆలోచనలు పరిశ్రమలు తీసుకురావడం కోసం, చంద్రబాబు నాయుడు ఆలోచనలు రాజధాని నిర్మించడం కోసం, చంద్రబాబు నాయుడు ఆలోచనలు తెలుగు జాతికి ఒక ఉద్ధరణ ఇచ్చేదానికోసం, తెలుగు జాతికి ఒక క్రియేషన్ ఇచ్చేదానికోసం, ఒక లైఫ్ ఇచ్చేదానికోసం, రేపటి తరానికి ఒక లైఫ్ని క్రియేట్ చేసి వదిలేదానికోసం, భవిష్యత్ తరాల కోసం. కానీ నీ ఆలోచనలు ఏదో డబ్బులు పంచామా, బన బటన్ నొక్కామా, వాళ్ళ అకౌంట్లో పడ్డాయా, వాళ్ళంతా నా ఓట్ బ్యాంక్గా ఉంటారా లేదా, అంతే. బటన్ నొక్కుడు డబ్బులు పంచడానికి ముఖ్యమంత్రి పదవి ఎందుకు, ప్రభుత్వం ఎందుకు? ట్యాక్సులు చేసేది అధికారులే కదా, వాళ్ళే పంచేస్తారు కదా బటన్ నొక్కేసి. నువ్వెందుకు ఆపోజిషన్లో? దానికి ప్రభుత్వం ఎందుకు? ప్రభుత్వం అనేది ప్రజల్ని ముందుకు నడిపించడానికి, రేపటి తరానికి భవిష్యత్తునివ్వటానికి. కానీ ఆ పని నువ్వు చేయలేదు కాబట్టి నిన్ను వద్దనుకున్నారు. ఆ పని చంద్రబాబు నాయుడు చేయగలడు కాబట్టి వాళ్ళు కావాలనుకున్నారు. నువ్వు ప్రజల్లో ఎందుకు నమ్మకం పోగొట్టుకున్నావో దాన్ని తెలుసుకొని, నువ్వు ఒకప్పుడు నిన్ను అనుకునేవాళ్ళు అయితే jagan జైల్లో ఉంటాడు లేదా జనంలో ఉంటాడు, అది జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి బిడ్డ అనుకున్నారు. కానీ నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత తాడేపల్లి ప్యాలెస్లో డోర్లు వేసుకుని బతికావు, పరదాలు కట్టుకుని బతికావు. నీ జనాన్ని పక్కన పెట్టు. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ప్రజా దర్బార్ పేరుతో ప్రజలకు కూడా అపాయింట్మెంట్ ఇచ్చి ప్రజల్ని కలిసేవాళ్ళు. కానీ నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్ని పక్కన పెట్టు, నీ పార్టీ ఎమ్మెల్యేలని, నీ పార్టీ ఎంపీలని, నీ పార్టీ మంత్రులని, నీ పార్టీ ఎమ్మెల్సీలను కూడా కలవలేదు నువ్వు. ఏదంటే సజ్జల రామకృష్ణారెడ్డితో మాట్లాడుకునేవాడు. సజ్జల రామకృష్ణారెడ్డి ముఖ్యమంత్రి, సజ్జల రామకృష్ణారెడ్డి నీ పార్టీ ప్రెసిడెంటా, నువ్వు ముఖ్యమంత్రి పార్టీ ప్రెసిడెంటా? అర్థం కాని పరిస్థితుల్లో నీ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ఎంపీలు బతికారు. చివరికి నీ పిచ్చి పీక్స్ ఎంతకంటే చివరికి రేవంత్ రెడ్డి కలిస్తే పోయి కంగ్రాట్ చెప్పినందుకు ఒక ఎంపీని నువ్వు కాదు పో చీపో అంటే అతను జనసేనలో మారి టికెట్ తెచ్చుకున్నాడు బారసౌరి. వ్యక్తిగత సంబంధాలు కూడా ఉండకూడదు అనుకునే రకాన్ని నువ్వు దీని నుంచి మార్చుకో జగన్మోహన్ రెడ్డి. ఇంకా కౌరవ సమాజం అని నువ్వు మాట్లాడుతున్నావా? నీ దగ్గర ఉంది కౌరవ మైండ్ సెట్, ఆ మైండ్ సెట్ మార్చుకో జగన్మోహన్ రెడ్డి.
ఇది మార్చుకోకపోతే ఇవాళ పదకొండు సీట్లకి నీ పార్టీ పరిమితం అయిందేమో, వచ్చేసారి ఆ ఒక్క సీటుకే పరిమితం అవుతుంది. నేను ఇంకో విషయం చెప్పిన జగన్మోహన్ రెడ్డి గురించి. జగన్మోహన్ రెడ్డి పోటీ చేసే పులివెందుల అనేటువంటిది ఎప్పటి నుంచో కాంగ్రెస్కి తర్వాత వైసీపీకి కంచుకోటగా వస్తుంది. అది రాజశేఖర్ రెడ్డి గారు కంచుకోటగా మార్చుకున్న నియోజకవర్గం, సేఫ్ జోన్ నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి గారు ఎంచుకున్నారు. రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నంత వరకు ఆ సీట్లో రాజశేఖర్ రెడ్డి గారు కానీ, తర్వాత వైఎస్ వివేకానంద రెడ్డి గారు కానీ ఆ కుటుంబం మాత్రమే పోటీ చేసింది, వాళ్ళ కంచుకోటగా ఉంది. తర్వాత ఆ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ సీటును తన తన పోటీ చేస్తే ఎలా ఉంటుందో తెలియదు అని చెప్పేసి విజయమ్మ గారితో పోటీ చేయించాడు ఈ పెద్ద మనిషి. ఆ సానుభూతి అట్నే క్రియేట్ కావాలి, అది క్యారియన్ కావాలి, నా వైపు రావాలి, నా కుటుంబం వైపు రావాలి అని చెప్పేసి విజయమ్మ గారిని పోటీ చేయించాడు. ఆ సందు సానుభూతి తర్వాత కాంగ్రెస్ వైపు కాకుండా కొత్తగా పెట్టే వైసీపీ వైపు రావడానికి కోసం విజయమ్మను వాడుకున్నారు ఆ రోజు. ఆ రోజు తల్లి కావాలి, ఆ రోజు చెల్లి కావాలి, ఆ రోజు జైల్లో ఉంటే చర్మ పాదయాత్ర చేసింది. ఆ రోజు మాత్రం అందరూ కావాలి, ఎందుకంటే ఆ కుటుంబం లేకపోతే ఆ సానుభూతి క్యారియన్ కాకపోతే కాంగ్రెస్ ఓట్ బ్యాంకు తన వైపు రాకపోతే తనకి పొలిటికల్ ఫ్యూచర్ ఉండదు కాబట్టి, తనకి సీఎం పదం అండదు అందదు కాబట్టి. ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాడో ఇవన్నీ మర్చిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారిని ఛాలెంజ్ చేస్తున్నా. ఇవాళ లోకేష్ గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఏనాడు టీడీపీ గలం సీట్లో పోటీ చేసి తాను ఒకసారి ఓడిపోయినా సరే మళ్ళీ అదే సీట్లో పోటీ చేసి తొంభై ఒక్క వేలు మెజార్టీతో గెలిచాడు కదా. నువ్వు పులివెందులో వదిలేసి వచ్చేసి ఇంకెక్కడన్నా నిలబడి గెలవగలవా? టైట్గా అడుగుతున్నా. అక్కడి నుంచి వదిలేసి, ఆ జిల్లా నుంచి వదిలేసి నువ్వు బయట జిల్లాలకు వచ్చేసి కడప కర్నూలు వదిలేసి ఎక్కడికన్నా వచ్చి నువ్వు గెలవగలవా? నీ కంచుకోటలుగా ఉన్న సీటు కాకుండా నువ్వు గెలవలేని సీట్లోకి వచ్చేసి నువ్వు గెలవగలవా? స్ట్రైట్గా నిన్ను అడుగుతున్నా. అదే మంగళగిరిలో లోకేష్ మీద నువ్వు గెలవగలవా? నీ వల్ల కాదు అది. నువ్వు సేఫ్ జోన్ ఎత్తుకున్నావు. నాయకుడు అనే వాళ్ళు అలా ఉండకూడదు. సరే, ఇవన్నీ పక్కన పెడితే నువ్వు ఐదు సంవత్సరాల కాలంలో జనాన్ని చేసింది ఏంటి? ఎందుకు నిన్ను జనం అసహించుకున్నారు? జనం నిన్ను ఎందుకు వద్దనుకున్నారు? నీ మీటింగ్లో నీ నాయకుల కన్నా నువ్వు చెప్పు జగన్మోహన్ రెడ్డి. దాని నుంచి గుణపాఠాలు నేర్చుకొని, దాని నుంచి పాఠాలు నేర్చుకొని ప్రజలకు క్షమాపణ చెప్పు జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ నిన్ను ఆదరిస్తారేమో. ఇలా ఆత్మశుద్ధి పరిణయంతో ఏ పని కాదు, అది చరిత్ర గుణపాఠాలు చెప్తా ఉంది. చరిత్ర చదువుకో జగన్మోహన్ రెడ్డి, నీకు చరిత్ర తెలవదు. నీకు జీవిడి కృష్ణమోహన్ గారు రాసిన స్క్రిప్ట్ చదవటం తప్ప నీకు నీకుగా ఏమీ తెలవదు. అది తెలుసుకుంటే మంచిదనేది నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చే ఉచిత సలహా.